గ్రామీణ ప్రాంతాల్లో డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు వల్ల గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలు విజ్ఞానాన్ని పెంపొందించుకునేందుకు మహిళలకు, యువకులకు, విద్యావంతులకు ఎంతగానో ఉపయోగపడతాయని రాజంపేట ఎమ్మెల్యే మేడా వెంకట మల్లికార్జున రెడ్డి అన్నారు. మంగళవారం ఒంటిమిట్ట మండలం గంగాపేరూరు పంచాయతీలో అప్పిరెడ్డి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో గంగాపేరూరు గ్రామంలో డిజిటల్ లైబ్రరీ పాల సేకరణ కేంద్రాన్ని ఎమ్మెల్యే చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గ్రామీణ ప్రజలకు అందుబాటులో ప్రభుత్వ కార్యాలయాలు, అధికారులు అందుబాటులో ఉండే విధంగా సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి ఉద్యోగులను గ్రామీణ ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉంచారని, అదేవిధంగా డిజిటల్ లైబ్రరీ, పాల సేకరణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం ఎంతో శుభసూచకమని, గ్రామీణ ప్రాంత మహిళలు గేదెలను పెంచి వాటి ద్వారా వచ్చే పాల ఉత్పత్తితో ఆర్థికంగా ఎదిగేందుకు ఈ పాల కేంద్రాలు ఉపయోగపడతాయని ఆయన అన్నారు.
టిఫిన్ వాళ్ళ ఇళ్ళలో ఉంటాయి.